ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరం అనేది లేదు తల్లి. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు అస్సలు బాధపడకు తల్లి, నీకు నేనున్నాను. అంతేకాకుండా నీకు నిన్ను ఎవరైతే గనక ఏ విషయమైతే గనక నిన్ను ఎక్కువగా బాధ పెట్టిందో, దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా ఏడ్చుకుంటూ కూర్చున్నావో దానికి ఆ సమస్యకి ముగింపు ఇదే తల్లి. ఒక్కసారి రాత్రిపూట పడుకునే ముందు నా మాటల్ని ఆలకించి పడుకో తల్లి అని చెప్పి బాబా మనతో తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు? రాత్రిపూట చెప్పే బాబా మాటలు అనేవి మనకనే మనకి ఎంతో ఓదార్పునిస్తూ ఉంటాయండి. అలాంటి మాటలు ఎందుకు చెబుతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరికొంతమంది బాబా భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి రాత్రిపూట మనం బాధపడుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం, విచారిస్తూ ఉంటామండి. అటువంటి సమయంలో మన మనసులో ఉన్న మాటల్ని అర్థం చేసుకొని మనకి ఎంతమంది ఓదార్పునిస్తూ ఉంటారండి. అలాంటి ఓదార్పుని ఇచ్చేవాళ్ళు ఇది చాలా తక్కువ అండి ఇప్పుడున్న రోజుల్లో. వాళ్ళకున్న టెన్షన్స్ అందరికీ ఏదో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఆ సమస్యల్లో వాళ్ళు మునిగిపోతూ ఉంటారు. కానీ పక్క వాళ్ళ సమస్యల్ని అర్థం చేసుకొని మన ఇంట్లో వాళ్ళైనా కూడా అండి, కన్న తల్లిదండ్రులైనా, ఫ్రెండ్స్ అయినా, లేదంటే హస్బెండ్ అయినా, వైఫ్ అయినా, పిల్లలైనా కూడా ఎవరైనా కొంతవరకేనండి పూర్తిగా మన మనసులోని బాధనంతా కూడా అర్థం చేసుకొని మనకి ఓదార్పునిచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అంటే మనం వేళ్లతో లెక్క పెట్టొచ్చండి. అంతేకాని ఎవరిని కూడా మనం పూర్తిగా మనసులో ఉన్నది నాకు ఇంత కష్టంగా ఉంది అని చెప్పేసి ఎవరితోనూ చెప్పలేము. చెప్పినా కూడా వాళ్ళ దగ్గర నుంచి ఫుల్ సపోర్ట్ అనేది మనకు దొరుకుతుందా అని అంటే కనుక అది అది కొంచెం ఆలోచించవలసిన విషయమేనండి. అందువల్ల ఇప్పుడు ఈరోజు బాబా మన మన మనసులో ఉన్న బాధని, అంటే ఇప్పుడు ఏ విషయం అయితే కనుక మనం ఎక్కువగా ఏడుస్తూ ఉన్నామో, ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నామో అలాంటి ఒక విషయానికి ముగింపు అనేది ఎలా ఉంటుంది తల్లి అని నేను చెబుతాను అని చెప్పి ఈరోజు బాబా అంటున్నారండి. మనల్ని పూర్తిగా అర్థం చేసుకొని మనకి ఒక ఓదార్పునివ్వగలిగే శక్తి ఆ సాయినాథుడికే ఉందండి. అందువల్ల ఆ సాయినాథుడు ఈరోజు మనతో ఇలా చెబుతున్నారు అని అంటే ఆయనకు తెలుసు మనల్ని ఎక్కువగా ఎవరు ఏడిపించారు, మన దేనికోసమైతే ఎక్కువగా ఏడ్చుకున్న అందరికీ కూడా ఏదో ఒక సమస్య ఉంటుందండి. వాళ్ళని ఎక్కువగా చాలా బాధ పెట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు డబ్బు గురించి కాకపోయినా సరే, డబ్బు గురించి మిగతా విషయాలన్నీ కూడా కామన్గా అందరి లైఫ్లో జరిగేవే. అంతేకాకుండా వాళ్ళకి పర్సనల్గా కొన్ని విషయాలు మనసులో కొన్ కొంత చాలా వరకు కూడా ఇది నాకు సక్సెస్ అవ్వలేదనో, లేదంటే ఏ ఒక మనిషి వల్ల నేను ఒక బాధపడుతున్నానో, ఏదో ఒక రకమైన బాధ అనేది ఉంటూ ఉంటుంది. అది మిస్ అవ్వడం వల్ల లేదంటే వాళ్ళు దూరం అవడం వల్ల మనం ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటి ఒక సమస్య బాబాకు తెలుసండి. అలాంటి వాళ్ళు ఎవరైతే గనక నిన్ను ఏడిపించారో, నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో వాళ్ళకి వాళ్ళకి ఇచ్చే నేను ఒక ఆ సమస్యకి ఇచ్చే ముగింపు అనేది ఇలా ఉంటుంది అని చెప్పి ఒక మంచి కథని బాబా మనకి అంద అందజేస్తున్నారండి. ఆ కథ ఏంటి అని అంటే, ఒక ఊరిలో అండి ఇద్దరు లవర్స్ ఉన్నారనమాట. అంటే ఇద్దరు ప్రేమికులు ఉన్నారు. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. వీళ్ళు నిజంగా అండి ఆ అమ్మాయి అబ్బాయి కూడా ఇద్దరు కూడా చాలా వరకు కూడా ఐదు ఆరు సంవత్సరాల నుంచి బాగా కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ అనేది ఎక్కువగా ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారనమాట. అంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారనమాట. అబ్బాయి కూడా వాళ్ళ రిలేషనేనండి. అయినా కూడా తను marriage చేసుకుంటూ అన్నాడు, చేసుకుంటానని అన్నాడు. బాబా మరదళ్ళేనమాట ఇద్దరు కూడా. లవర్స్ అనే చెప్పే కంటే బాబా మరదళ్ళని చెప్పవచ్చు. అలా చెప్పడం వల్ల తన బావకి బావ అంటే చాలా ఇష్టం తనకి. అలాగే తను కూడా తన మరదలంటే చాలా ఇష్టం. అలా ఉంటున్న వాళ్ళు ఐదారేళ్ల తర్వాత బావకి కొంచెం బావ మాట్లాడే మాటల్లోనూ, అతను చెప్పే ఒక చేసే చేష్టల్లోనూ కొంచెం తేడా వచ్చిందక్క నాకు. ఇలాగా ఏం చే నేను ఇలాగ బాధపడుతున్నాను. ఒక ఆవిడ నాకు మెయిల్ పెట్టారండి. తను చాలా బాధపడుతుంది. తను అక్క నా బావ మాట్లాడే మాటలు ఇంతకు ముందుగా ఉన్నట్టుగా ప్రేమగా ఉండటం లేదు. ఏదో ఇంతకుముందు ఫోన్ చేయకపోతే ఎందుకు ఫోన్ చేయలేదని అడిగే మనిషి ఇప్పుడు ఫోన్ చేస్తే చాలు ఎందుకు పదిసార్లు ఫోన్ చేస్తున్నావు, నేను పనిలో ఉన్నానని చెప్పేసి పెట్టేస్తున్నాడు, ఫోన్ సరిగ్గా మాట్లాడడం లేదు, నన్ను కలవడానికి రావటం లేదు, మా ఇంటికి కూడా రావటం లేదు, ఎందుకు ఇలా చేస్తున్నాడు నాకు అర్థం కావట్లేదని చాలా వరకు బాధపడుతూ ఉందండి. అలాగా తినే ఒకసారి అప్పుడప్పుడు కూడా వెళ్ళి తన దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కానీ, ఆఫీస్కి వెళ్ళి మాట్లాడడం కానీ అలా చేస్తూ ఉండేది. అడుగుతూ అడిగేదనమాట. నేను కూడా అడిగేదాన్ని, అక్క ఎందుకు బావ ఇలా ఉన్నారు, ఇంతకుముందు చాలా ఇంట్రెస్ట్గా బాగా మాట్లాడేవారు కదా, ఏమైంది అని అంటే, అదంతా ఏం లేదులే నాకేదో ఆఫీస్ ఆఫీస్లో టెన్షన్ అని చెప్పేసి అని అనేవాడు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అక్క అని. కొన్ని రోజుల తర్వాత ఏమైంది అని అంటే, అతనికి వాళ్ళ బావకి వేరే marriage ఫిక్స్ చేశారన్న విషయం తను ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకుందండి. ఇలాగా బాధపడుతూ ఇలాగా అసలు మామూలుగా సరిగ్గా మాట్లాడటం లేదు, తనే జీవితంలో భాగస్వామిగా రాబోతున్నాడు అని చెప్పేసి ఎన్నో కలలు కంటున్న తనకి ఇలాగా తన మా బావకి వేరే పెళ్లి జరుగుతుంది అన్న విషయం తెలుసుకున్న త తనకి ఎంత బాధ అనేది ఉంటుంది. అసలు ఫోన్ చేయకుండా ఎంత ఏడిపించేవాడక్క నాకు. నా కొన్ని రోజుల తర్వాత నాకు ఇలా తెలిసిన తర్వాత ఎప్పుడైతే కనుక తనకి ఇంకొక marriage చేయబోతున్నారన్న విషయం తెలుసుకున్న తను ఫోన్ చేసి అడుగుతూ ఉన్నప్పుడు నా నెంబర్ బ్లాక్ చేసేసాడక్క. నేను ఎదురుగుండా వెళ్ళి అడిగితే అదంతా ఏం లేదులే అని చెప్పేశాడు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ఇలాగే తన ప్రవర్తన ఉంటూ ఉండేది. ఎప్పుడు చూసినా కూడా తన marriage అనే విషయం కూడా ఒక సంవత్సరం తర్వాతే తనకు తెలిసిందంటండి. అంటే అంత తెలియకుండా చాలా సీక్రెట్గా ఉంచుకున్నాడు, ఫోన్ చేసినా మాట్లాడినదంతా ఏమీ లేదని. కానీ ఎప్పుడు తన ధ్యాస అంతా తన గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అయ్యో అంటే అంత ప్రేమగా ఉన్నాడండి. తను తను ప్రేమగా ఉండేది, అతను అంత ప్రేమగా ఉన్నాడు. అలాంటి వాళ్ళు దూరమైనప్పుడు ఎంత బాధగా ఉంటుంది. అది లవర్స్ అయినా కానీ, హస్బెండ్ వైఫ్ అయినా కానివ్వండి, కన్న తల్లిదండ్రుల మధ్య కన్న కొడుకుకు కానీ తల్లికి కానీ ఉన్న ప్రేమ అనేది కొన్ని రోజుల తర్వాత తగ్గిపోతూ ఉంటే కనుక మనం ఎంతోమంది ఏడ్చుకుంటూ బాధపడుతూ ఉంటామండి. ఏదో ఒక సమస్య మనల్ని బాధ పెడుతూ ఉంటుంది. అది ఇలాగ వీళ్ళిద్దరి మధ్య ఇలా కాన్వర్జేషన్ వెళుతూ ఉన్నప్పుడు తను ఏడ్చుకొని రోజు అనేది లేదక్క, నాకు ఎంతో వరకు కూడా చాలా దిగులు పడిపోయింది, డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. తర్వాత తెలిసింది తనకి marriage అయిపోయింది అని. తను ఇంకేం చేయగలుగుతుందండి? ఒకవేళ తెలిసింది ముందు, ఒకవేళ ఇలాంటి ఆలోచన ఉంటే ఆపుదాం అనుకుంది marriage జరగకుండా. కానీ ఆ విషయాన్ని తను తెలియచేయనీయకుండానే దాచేశాడు. marriage కూడా అయిపోయిందండి. ఆ తర్వాత ఇన్ని రోజులు తను బాధపడుతూ ఏడుస్తూ ఏడుస్తూ ఉన్న విషయాన్ని ఒకరోజు తనకి ఏమనిపించింది అని అంటే, బాబా ఇలా నాకు కలలో కనిపించి చెప్పారక్క, అస్సలు నువ్వు బాధపడాల్సిన అవసరం అనేది లేదు. నీ సమస్యకి ఎవరైతే నిన్ను ఎక్కువగా ఒక సమస్య గురించి బాధపెడుతూ ఉన్నారో ఆ సమస్యకి పరిష్కారం అనేది నేను ఇస్తాను, ఆ సమస్యకి సమాధానం ఇలా ఉంటుంది అని చెప్పి నాకు ఒక మాట అనేది వినిపించింది అక్క నా కల్లో. నాకు సాయినాథుడు అంటే నాకు చాలా ప్రాణం, నాకు ఇలా జరిగిపోయింది అని చెప్పేసి నేను బాధపడుతూ ఉన్నాను. అతనికి marriage అయిపోయింది, ఇంతలా ప్రేమించాను అని చెప్పి బాధపడుతున్న సమయంలో బాబా నాకు ఇచ్చిన మాట అక్క ఇది, నాకు ఇలా అనిపించింది, ఎందుకు బాబా ఇలా అన్నారని నాకు అర్థం కాలేదు అని చెప్పేసి. నిజంగా అండి అతని బాబా సరిగ్గా అతనికి ఉన్న హ్యాబిట్స్ కానీ అతనికి ఉన్న అలవాట్లు కానీ తనకి చాలా వరకు కూడా తెలియకుండా దాచాడండి. అలాగే ఎవరైతే తను మోసం చేయాలని అనుకున్న వాళ్ళే ఇలాగా వచ్చేసి marriage చేసుకోవాలని కానీ తనకి తెలియకూడదని రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఏముంది అంటే, ఈ మరదల్ని చేసుకుంటే తనకి డబ్బు తక్కువగా ఉందని, తను కొంచెం పేదరాలని, తను ఉద్యోగం చేసే ఆఫీసులోనే ఒక అమ్మాయిని ప్రేమించి marriage చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత తనకి నిజంగా అండి marriage అయిపోయినా కూడా ఆ marriage చేసుకున్న అమ్మాయి కూడా సరిగ్గా సెట్ అవ్వకపోవడం, తనకి ఇంకాస్త టెన్షన్ పడడం. అప్పుడు ఆ ప్రేమ గురించి అంటే ఎవరైతే మరదలు ఎంత ప్రేమగా ఉందో డబ్బు లేకపోయినా సరే ఆ ప్రేమ కోసం తను వెతుక్కుంటూ నిజంగా తపన పడిపోతాడు. నిజంగా బాబా ఇచ్చిన మాటలకు అదేనండి అర్థం. తనకి marriage అయిపోయింది, ఈ అమ్మాయి కూడా ఇంట్లో ఒప్పించేసి marriage చేశారు. చేసిన తర్వాత అప్పుడు అతను అర్థం చేసుకుంటున్నాడు అనమాట. ఎప్పుడు ఆ మరదలు తను దూరం అయిపోయినప్పుడు, ఎప్పుడైతే డబ్బు కోసం తను దూరం చేసుకున్నాడో అలాంటి మరదలకి చాలా కోటేశ్వరుడితో ఒక మంచి మనిషితో marriage అయిందండి. marriage అయిన తర్వాత అతను అతను ఆలోచిస్తూ ఏడుస్తున్నాడు అనమాట. అయ్యో నా మరదల్ని చేసుకుంటే బాగుండేది, డబ్బు కోసం తన్ని ఎంత బాధ పెట్టాను, ఫోన్లు తీసేదాన్ని కా తీసేవాడిని కాదు, ఆఫీస్కి వస్తే నిర్లక్ష్యం చేసేవాడిని, ఇప్పుడు తన కోసం పరితపిస్తున్నానే అని చెప్పి తన్ని వెతుక్కుంటూ వెళ్ళాడండి. అయినా సరే ఆ అమ్మాయి ఎక్కడుందో కూడా అతనికి తెలియలేకపోయిందనమాట. చివరికి అండి నిజం ఇప్పుడు దీనివల్ల ఈ కథ వల్ల మనకు తెలిసింది ఏంటి అని అంటే, ఆ అమ్మాయి నిజంగా బాగానే ఉందండి. ఎందువల్ల అమ్మాయి పెట్టుకున్న ప్రేమ అనేది నిజమైనది. అమ్మాయి కానీ అబ్బాయి కానివ్వండి, నిజంగా అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే వాళ్ళ ప్రేమ అనేది నిజమైనప్పుడు వాళ్ళకి మంచే జరుగుతుందండి. కొన్ని సంవత్సరాల తర్వాత అమ్మాయి మర్చిపోయింది, వాళ్ళ హస్బెండ్తో బాగానే ఉంది, డబ్బుకు లోటు లేకుండా. కానీ ఇతనికి మటుకు సంతోషంగా ఉండగలుగుతున్నాడా? ఆ భార్య కూడా సరిగ్గా ప్రేమగా లేక, తను కూడా డబ్బు పిచ్చి బాగా అలా ఉంటూ ఉండేది. ప్రేమగా మాట్లాడే మనుషులు లేక అతని జీవితాంతం కూడా బాధపడుతూనే ఉన్నాడు. అదేనమ్మా అతని ఈ సమస్యకి ముగింపు అనేది ఇలాగే ఉంటుంది. అందువల్ల అతని గురించి నువ్వు ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు అని బాబా తెలియచేయటం కోసమే మనకి ఇలాంటి కథను అందిస్తున్నారండి. చాలామంది మనం ఇలాగే ఉన్నామండి.
గుడ్డి రకమైన ప్రేమని మనం వాళ్ళ మీద పెట్టుకుంటూ ఉంటాం. అసలు కళ్ళు మూసుకొని నమ్మేస్తూ ఉంటామండి. కొంచెం ప్రేమగా ఉండేసరికి అతని మనసులో ఎలా ఉంది ఏంటి అనేది కూడా మనకు తెలీదు. కానీ వాళ్ళు దూరం అయ్యేటప్పుడు భరించలేక చాలా బాధపడుతూ ఏడుస్తూ నిద్రలేక ఆహారం లేక కన్న తల్లిదండ్రుల్ని బాధపెడుతూ ఉన్న సమయంలో మన కంటికి ఏమీ కనిపించవండి. అందువల్ల అన్నిటికీ కూడా ఎలాంటి సమస్యలకైనా మంచి పరిష్కారం అనేది ఉంటుంది. ఎంతైతే బాధపడుతున్నామో అంతకి పది రెట్లు ఖచ్చితంగా మనకి బాబా ఒక మన కోరికలను తీర్చి మనకి మంచి మంచి అవకాశాలని బాబా ఇవ్వగలుగుతారు అని చెప్పేసి చెప్పడం కోసమే అలాంటి ఒక ఏడిపించే సమస్యకి కా కారణం అనేది ఇలాగే ఉంటుంది తల్లి, పరిష్కారం ఇలాగే ఉంటుంది అని బాబా ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనం కూడా బాబాని నమ్ముకుంటూ నిజంగా జరిగేది జరగనివ్వండి అంతే. మనం ఎక్కువగా మనకి మన మానవ జన్మలో ఉన్న మనందరికీ కూడా కష్టాలు, భయము అనే ఏడుపులు అనేవి ఉంటూ ఉంటాయి. అందువల్ల అది ఆ జీవితం అంతటితో ఆగిపోదు తల్లి, నీ జీవితం బాగానే ఉంటుంది. ఆ దేవుడికి తెలుసు మన తలరాత అనేది ఎలా ఉంది అనేది. మనం బాబాని నమ్ముకున్న వాళ్ళం కాబట్టి అందరికీ కూడా బాబా మంచే చేయాలని మనందరము కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం, నమ్మకంతో ఉందాం. ఆ శ్రద్ధ సబూరి అనే మాటలను నమ్మకుండా ఉంటే కనుక మన జీవితం కూడా చక్కగా సవ్యంగా సాగిపోతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.